హాయ్ అందరికీ, నేను మీ Madivi Sanju. ఇవాళ అయితే మన ఆదివాసులు పనులు ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నా. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ చేసుకోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. నేనైతే ఇప్పుడు మా ఇంట్లో నుంచి బయలుదేరుతున్నా. వంతులు అయితే కోపిస్తున్నా, వరి కోపిస్తున్నా మా ఇంట్లో. ఇప్పుడైతే మనం మా పొలానికి వెళ్ళాలి. ఇది మా ఇల్లు. ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరుతున్నాం. వెళ్ళే ముందు మధ్యలో వాగు వస్తుంది, వాగు దాటి వెళ్ళాలి. అటు వాగు దాటితే పొలాలు, ఇటు దాటితేమో ఇల్లులు. వాగు దాటాలి. ఈ వాగులో మనోళ్ళు చాలా కష్టపడుతుంటారు, పొలాలు చేయడానికి కానీ, పొలం పనులు చేసుకోవడానికి కానీ, ఇలా ఎటన్నా పోవాలన్నా కానీ ఈ వాగు దాటుకొని వెళ్ళాలి. ఇల్లులు మాత్రం ఇటు ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద వాగు. ఇప్పుడైతే తగ్గింది, వర్షాలు లేవు కదా. వర్షం వచ్చేటప్పుడు అయితే ఫుల్ వెళ్ళుద్ది. చాలా వీడియోస్ నేను చూపించాను అంతకుముందు. మా చేనుకి అయితే వచ్చేసాం. ఇప్పటిదాకా నాతో ఎవరు లేరు కదా, అంత ముందే వచ్చేసారు. నాకు చిన్న పని ఉండి కొంచెం లేట్ అయింది. మన చేను కోసేటప్పుడే లేట్ చేశాను నేను. అయినా మా ఫ్యామిలీ వాళ్ళ ముందే వెళ్ళి వాళ్ళతో కోస్తున్నారు మన వాళ్ళంతా. మన ఆదివాసులు ఎక్కువ ఇక్కడ మన సర్కిల్లో పండించే నూగులు, కందులు చాలా పండిస్తారు ఇలా. కానీ మందులు ఏం వాడరు, వాటికి అవే పండుతాయి. మా ఆవులు ఇవే, ఒక 10 దాకా ఉంటాయి. ఇక్కడే మా చేనులోనే కట్టుకుంటాం ఇటు ఆవులు. ఎవరు లేరు పాకలో. ఇంతకు ముందు కూడా మా పాకని చాలా వీడియోస్లో చూపించాను. ఇక వరి కుప్పలు వేసుకున్నాం. ఇవి అంతకుముందు కోసినాయి చిన్న చిన్న కుట్టల. ఇప్పుడు పెద్ద చెరువు, అక్కడ కోస్తున్నారు మన వాళ్ళు. అంత వెళ్ళిపోయేది. ఇక్కడ అమ్మా నాన్నలు కూడా లేరు. ఇక్కడే ఇంకా మేము ఉంటాం. అన్నాలు గిన్నెలు మొత్తం ఇక్కడే.
ఇదే మా చెరువు, ఒకప్పుడు పోపించుకున్నాం. మా సర్కిల్లో మన ఆదివాసులు నాటు అనేది చాలా తక్కువగా వేస్తారు. వరిని ఎక్కువగా జల్లి పండిస్తూ ఉంటారు. మన వాళ్ళైతే మనకంటే ముందు వచ్చి వరి కోస్తున్నారు. పొద్దున్న 7ంటికి వచ్చి మధ్యాహ్నం 11 వరకు పనిచేసి ఇంటికి వెళ్ళాలి. ఇంకా చేసేది ఏం లేదు, మనం కూడా మెల్లగా కానీయాలి పని అనేసి నేను కూడా మెల్లగా కత్తి తీసుకొని వెళ్ళాను. మనము పని చేసేటప్పుడు అలసిపోతాం కదా, అందుకే 9ంటికి రెస్ట్ టైం అనేది ఒక 10 నిమిషాలు పెట్టుకున్నాము.
ఇలా ఏ పని అయినా చేస్తే ఎంత పెద్ద పని అయినా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా వంతులు అనేది ఇలా కలిసి కలిసి పని చేసుకుంటే ఏ పని అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎంత పెద్ద పని అయినా. పని చేసి అయితే వెళ్తున్నాము, అందరు వెళ్ళిపోయారు, నేనే లాస్ట్. వంతులు అనేది ప్రతి ఇంటికి చేస్తాను అనమాట. ఇవాళ మా ఇంట్లో, రేపు వాళ్ళ ఇంట్లో. ఎంత పెద్ద పని అయినా సింపుల్గా చేయొచ్చు. ఇలాంటి పని మీ ఊర్లో చేస్తారో లేదో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ కోసం.